హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనం డైలీ చేసుకునే 4 రకాల ఉప్మాలను చూపిస్తానండి. చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఓట్స్ ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల వరకు పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 3 రెమ్మల కరివేపాకు, పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుంటే ఈ ఓట్స్ ఉప్మా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మీడియం సైజు క్యారెట్లని 2 తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్యారెట్లు కొద్దిగా సాఫ్ట్గా మగ్గే వరకు కలుపుకోవాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ విధంగా క్యారెట్ ముక్కలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఒక గ్లాసు ఓట్స్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని వాటర్ని బాగా మరిగించాలి. ఎటువంటి ఉప్మా చేసినా వాటర్ బాగా మరిగిన తర్వాత మాత్రమే మనం రవ్వని కానీ ఓట్స్ని కానీ వేసుకుంటే చాలా త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒక గ్లాసు ఓట్స్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని మంటని సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే ఓట్స్ చాలా త్వరగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. అంతే, ఎంతో సులభంగా ఓట్స్ ఉప్మా రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మీకు కావాలనుకుంటే వేరుశెనగ గుళ్ళు కూడా పోపు వేయించేటప్పుడు వేసుకోవచ్చు. ఇంకా గ్రీన్ పీస్ పొటాటో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తెల్ల గోధుమ రవ్వ ఉప్మాని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక 3 స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులో మీకు కావాలనుకుంటే వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఈ పోపు ఇలా దోరగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు తరుగుని వేసుకోవాలి. ఏ గ్లాస్ తోటైతే రవ్వని తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. వాటర్ బాగా మరగాలి. ఈ ఉప్మాలో అల్లం తరుగు కంపల్సరీ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వాటర్ మరుగుతుండగా ఒక స్పూను నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. రవ్వ ఉండకట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒక గ్లాసు రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని వేసుకోవాలి. ఉప్మా మరింత సాఫ్ట్గా రావాలంటే 3 గ్లాసుల వాటరు, 1 గ్లాసు పాలని వేసుకున్నట్లయితే ఉప్మా చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఈ విధంగా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రవ్వ వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకుని లో ఫ్లేమ్లో ఒక నిమిషం మగ్గించుకుంటే రవ్వ చాలా సాఫ్ట్గా మగ్గిపోతుందండి.
చివరిగా మీకు కావాలనుకుంటే మరో స్పూను నెయ్యి వేసుకోవచ్చు. అంతే, ఎంతో సులభంగా తెల్ల గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయింది. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు సేమియా ఉప్మాని చూద్దాము. చాలా బాగుంటుంది ఈ విధంగా చేశారంటే. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూను నెయ్యి వేసుకుని ఇవి వేడైన తర్వాత 2 స్పూన్ల వేరుశనగ గింజలు, 1 స్పూను శనగపప్పు, 1 స్పూను మినపప్పు, అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత 1 గ్లాసు సేమియాలని వేసుకుని సేమియాలను కూడా 1 నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉప్మా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా 1 నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఏ గ్లాస్ తోటైతే సేమియాలను తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.5 గ్లాసు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీకు ఇలా కాకుండా సేమియాలు విడిగా కూడా ఫ్రై చేసుకుని వేసుకోవచ్చండి. ఎలా చేసినా బాగుంటుంది. ఇలా చేస్తే ఈజీగా అయిపోతుందండి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూసారు కదా ఏ విధంగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ ఉంటుందండి. చల్లారితే మరింత పొడి పొడిలాడుతుంది. అంతే, ఎంతో సులభంగా సేమియా ఉప్మా రెడీ అయింది. చాలా బాగుంటుందండి. ఎర్రనూక ఉప్మాని కుక్కర్లో చూపిస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకుని ఇవన్నీ బాగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. 1 గ్లాసు ఎర్రనూకకి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని వాటర్ మరిగిన తర్వాత మనం ఏ గ్లాస్ తోటైతే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1 గ్లాసు రవ్వని వేసుకోవాలి. రవ్వ వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం టు హై ఫ్లేమ్లో 2 లేదంటే 3 విజిల్స్ వస్తే చాలా పొడి పొడిలాడుతూ ఉడుకుతుందండి. మీకు ఇందులోకి కావాలనుకుంటే బంగాళదుంప ముక్కలు, క్యారెట్, గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చండి. మూత పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వాలి. చాలా చక్కగా ఉడుకుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా ఊరగాయతోటి నలుచుకుని తింటే ఈ ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా ఏ విధంగా వచ్చిందో, టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఎర్ర గోధుమ రవ్వతోటి ప్రసాదం కూడా ఉంది. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. చూసారు కదా ఎంతో సులభంగా 4 రకాల ఉప్మాలని ఏ విధంగా ప్రిపేర్ చేశామో. మీకు ఈ వీడియో నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.